శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. డిసెంబర్ 2, 2025 మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మార్గశిర మాసం, దక్షిణాయనం, శరదృతువు, శుక్లపక్షం. ద్వాదశి మధ్యాహ్నం 3:53 వరకు. నక్షత్రం అశ్విని రాత్రి 8:47 వరకు. వర్జ్యం తెల్లవారి 5:15 నుండి 6:40 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:36 నుండి 9:21 వరకు. మరలా రాత్రి 10:30 నుండి 10:46 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: దుర్గాదేవి స్తోత్రాలు చదవండి. ఎరుపు వత్తులతో దీపారాధన చెయ్యండి. ద్వాదశ రాశులు. మేషరాశి. ముఖ్యమైన కార్యక్రమాలు నెమ్మదిగా పూర్తి కాగలవు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. వృషభ రాశి. స్థిరాస్తి వివాదాలు, కోర్టు కేసులు పరిష్కార దశకు చేరుకుంటాయి. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. మిథున రాశి. ఓర్పు నేర్పులతో ముఖ్య వ్యవహారాలు సానుకూలపరుచుకునే యత్నాలు చేస్తారు. ఉద్యోగులకు బదిలీలు, బంధువుల కలయిక. కర్కాటక రాశి. వ్యాపారాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. స్పెక్యులేషన్కు దూరంగా ఉండండి. వాహన సౌఖ్యం. సింహరాశి. మీ మనసులోని మాటను ఇతరులకు తెలియనివ్వకుండా జాగ్రత్త పడతారు. నూతన పరిచయాలు కలుగుతాయి. కన్యారాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సన్నిహితులకు మీ వంతు సహాయాన్ని అందిస్తారు. అనుకున్న మొండి పనులలో చలనం ఏర్పడుతుంది. తులారాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వృశ్చిక రాశి. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వివాహయత్నాలు ముమ్మరం చేస్తారు. ధనస్సు రాశి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. కాంట్రాక్టులు దక్కించుకుంటారు. మకర రాశి. పలుకుబడి కలిగిన వ్యక్తులను కలుసుకుంటారు. షేర్లు, భూముల క్రయ విక్రయాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. కుంభరాశి. ప్రజా సంబంధాలు అధికంగా కలిగినటువంటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. ధనలాభం కలుగుతుంది. మీనరాశి. మీ ఆత్మగౌరవానికి మచ్చ తేవడానికి ప్రత్యర్థులు చేసే ప్రయత్నాలు ఫలించవు. దూర ప్రయాణాలలో తొందరపాటు వద్దు. నమస్కారం.